చూస్తుండగానే బిగ్ బాస్ సీజన్ 9 అయిపోయింది. ఇక రేపటితో ఈ సీజన్ కంప్లీట్ అవబోతుంది. మళ్ళీ బిగ్ బాస్ ప్రియులు వచ్చే ఏడాది వరకు వెయిట్ చేయాల్సిందే. ఇక విషయం పక్కన పెడితే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లోకి కొంతమంది సెలబ్రిటీస్ ని పంపిస్తున్నారు. ఈ కిందలో భాగంగానే లైవ్ లో అయితే గనక శివాజీ అలాగే లయ్యా ఒక మూవీ ప్రమోషన్ లో భాగంగా హౌస్ లో అడుగుపెట్టారు. దీంతో హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా వాళ్ళిద్దరినీ చూసి గట్టిగా కేరింతలు కొట్టారనే చెప్పాలి. ఈ కిందలో భాగంగా శివాజీ హౌస్ లోకి వెళ్లిన తర్వాత వెంటనే పెంట పెట్టాడనే చెప్పాలి. హౌస్ లో ఎవరైతే కంటెస్టెంట్స్ ఎలా చేశారో అలాగా మేనరిజం చేస్తున్నారు. ముందుగా పవన్ కళ్యాణ్, తనుజ వీళ్ళిద్దరూ కూడా కిచెన్ లో ఎక్కువగా గొడవ పడుతూ ఉంటారు కాబట్టి అది మేనరిజంతో చేస్తూ అలరిస్తున్నారు. ఇక రీతు, డెమోన్ వీళ్ళిద్దరూ కూడా అప్పటికప్పుడే గొడవ ఆడుకొని మళ్ళీ దగ్గరికి అయిపోతూ ఉంటారు కదా. సో అది కూడా రీక్రియేట్ చేస్తే హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇక ఈ విషయం పక్కన పెడితే ప్రస్తుతం ఇమాన్యుయల్ అయితే అడిగాడు, అన్న ఈ సీజన్ విన్నర్ ఎవరై ఉంటారు అంటే ఇక శివాజీ అన్నారు, నాకు తెలిసి లేడీ విన్నర్ అనుకుంటున్నాను అంటూ క్లియర్ కట్ గా చెప్పేశాడు. దీంతో ఇమాన్యుయల్ అయితే అయోమయంలో పడ్డాడు. ఇక శివాజీ లయ తనుజ దగ్గరికి వచ్చి, తనుజ నువ్వు గేమ్ అయితే చాలా బాగా ఆడుతున్నావు, ముఖ్యంగా బయటకు వచ్చిన తర్వాత నిన్ను ఫ్యామిలీ పరంగా అందరూ నిన్ను చాలా అంటే చాలా దగ్గర అయిపోయారు. నువ్వుండే హౌస్ లో నడవడిక గాని, మాట్లాడే విధానం గాని, గేమ్స్ ఆడే విధానం గాని మొత్తానికి అయితే బయట ఫ్యామిలీ మెంబర్స్ అందరూ నీకు ఫిదా అయిపోయారు. నువ్వు బయటికి ఎప్పుడెప్పుడు వస్తే నిన్ను చూసి తరించేలా ఉన్నారు. మొత్తానికి ఏది ఏమైనా సరే కప్పు కొట్టే వరకు వచ్చేసావంటూ హింట్ ఇచ్చేశారు శివాజీ. సో ఏది ఏమైనప్పటికీ బిగ్ బాస్ విన్నర్ తనుజ, కానీ ఇంకొంచెం టైం ఉంది. ఎందుకు అంటే గనక మొత్తానికి నాగార్జున గారు వచ్చి అఫీషియల్ గా అనౌన్స్ చేయడం మాత్రమే. సో మరి మీరేమంటారు? శివాజీ హౌస్ లోకి రావడం, ఇమాన్యుయల్ కి లేడీ శివంగి ఏ విన్నర్ అవుతుందని చెప్పడం అండ్ అలాగే తనుజ కోసం చెప్పడంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. మరి మీలో ఎంతమంది వెయిట్ చేస్తున్నారు తనుజ కప్పు ఎత్తడంపై అనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.